అనుకోని అనురాగం Part twelve, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందైతే ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయండి. నెక్స్ట్ వీడియో త్వరగా వచ్చేస్తుంది. అక్షరకు ఆనందంగా అనిపించింది. వదిన నందన వచ్చేసింది బిడ్డతో. అన్నయ్య పాదాలు పట్టుకొని మరి క్షమించమని అడిగిందట. అన్నయ్య మాటల్లో
అన్నయ్య మాటల్లో ఆనందం వింటుంటే ఎంతో సంతోషం కలిగింది అక్షరకు. అక్షరతో తల్లిదండ్రులు అందరూ మాట్లాడారు ఫోన్లో. రోషన్ మాట్లాడుతూ, అక్షర నిన్ను చూడాలి అంటుంది మీ వదిన, రేపు వస్తాము అంటూ నవ్వుతూ చెప్పాడు రోషన్. ఓకే అంటూ నవ్వుతూ ఫోన్ పెట్టేసింది అక్షర. సంతోషంగా అందరూ రెడీ అయ్యి అయింది అందంగా రెడీ అయ్యింది అక్షర. అంతలో అభి ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంటే వింటూ ఉన్నది. ఏంట్రా పార్టీనా? అదొక్కటే తక్కువరా నాకు. అసలు షేవింగ్ చేసుకోకుండా ఎప్పుడూ ఇలా లేను నేను అంటున్న అభి మాటలకు, ఇప్పుడు అదే ఫ్యాషన్ రా మామ అంటున్న ఫ్రెండ్ మాటకు, ఛ నాకసలు ఇష్టం ఉండదు అలా గడ్డాలు మీసాలు పెంచుకుని యోగిలాగా ఉండడం అన్నాడు అభి. ఎంజాయ్ చేయండి ఫుల్లుగా పార్టీని. నా కోసం స్పెషల్గా లండన్ బ్రాండ్ సిగరెట్లు, లండన్ బ్రాండ్ వైన్ తెప్పించారా? తాగండిరా తాగరా రాస్కెల్ అంటూ ఒక రకంగా చెప్పాడు అభి. చెప్పరా అన్నీ అక్కడికి తీసుకొస్తాము, అంతా నీ రాజ్యమేగా అంటున్న ఫ్రెండ్ మాటకు, బుద్ధి లేదా? నేనంటే అమెరికా కల్చర్లో పెరిగి ఏదోలా ఉన్నాను. ఇక్కడ తాతగారు భార్య ఉండగా ఇటువంటి పనులు ఇంట్లో ఎవరైనా చేస్తారా అంటూ ఫోన్ పెట్టేశాడు అభి. ముఖం చూసుకుంటూ గడ్డం చూసుకుంటూ పిచ్చి నవ్వు నవ్వుకుంటున్నాడు అభి. అక్షరకు మనసులో బాధగా అనిపించింది. అబ్బా వెరీ గుడ్ భర్త గారు, నీ మాటలు బాగా నచ్చాయి అభి, నా మనసుకు రోజు రోజుకి బాగా నచ్చుతున్నావు అని మనసులో అనుకొని నవ్వుకుంటూ ఫోన్ చేసింది అక్షర. అన్నయ్య ఈ పని చేసి పెట్టరా ప్లీజ్ రా అని ఫోన్ చేసింది అక్షర. ఏమిట్రా నీకేమైనా పిచ్చి పట్టిందా అన్నాడు రోషన్. పిచ్చి పట్టలేదురా అన్నయ్య, ప్లీజ్ నా కోసం తెచ్చిపెట్టవు అంటున్న అక్షర మాటకు నిశ్శబ్దంగా ఉన్న రోషన్తో, అవునులే పెళ్ళాం వచ్చిందిగా, నీ పెళ్ళాంతో ఎంజాయ్ చేయడానికి నేనేమీ అడ్డురానురా, ఒక అరగంట నా కోసం ప్లీజ్ అన్నది అక్షర నవ్వుతూ. నేను వచ్చాను అంటేనా అంటూ నవ్వేశాడు రోషన్. ఉన్న మాట అంటే ఎందుకురా ఆనందం, ఆనందమే కదా అన్నది అక్షర. అవును పెద్దదైపోయింది మా అక్షర అని నవ్వుకున్నాడు రోషన్. అక్షర అభి గదిలోకి వచ్చింది. ఏమిటో గడ్డంలో మావారు ఏమీ బాగోలేదు అంటూ నాకు ఇలా చేయడం రాదు, మీరు కాస్త సహకరించండి అంటూ ఉంది అక్షర. వద్దు అక్షర, ఎవరినైనా పిలిపించు, నీకెందుకీ పనులు అన్నాడు అభి. ఇక్కడ లేడీస్ ఇటువంటి పనులు చేసేవారు దొరకరు అమెరికాలో లాగా అంటూ కొంటెగా నవ్వుతూ అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మధ్య మధ్యలో అందంగా నవ్వుతూ తన పెదవంపుని ఒక పక్కకు చక్కగా అందంగా తిప్పుతూ అభిని కళ్ళతోనే కవ్విస్తూ నీట్గా షేవింగ్ చేసింది. అందంగా హుషారైన పాటను చేస్తూ ఏ హిందీ పాటలు పాడుతావా నువ్వు అన్నాడు అభి నవ్వుతూ. పాడడం ఏంటి, ఆడమంటే డాన్స్ కూడా వేస్తాను. నా సంగతి మీకు ఇంకా తెలీదు అంటూ నవ్వింది అక్షర. అక్షర అడిగిన బ్రాండ్వి తీసుకొని ప్యాకింగ్ చేయించుకొని అక్షరకు సైలెంట్గా ఇచ్చి వెళ్ళిపోయాడు రోషన్. లోపలికి వచ్చిన అక్షర అందంగా మోడ్రన్ డ్రెస్ వేసుకుంది. హెయిర్ని మొత్తం వదిలేసింది. అభి దగ్గరికి వచ్చింది. సిగరెట్ ప్యాకెట్ తీసి అభి నోట్లో సిగరెట్ పెట్టి తనే లైటర్తో వెలిగించింది. అభిరూప్ ఆశ్చర్యపోయాడు. ఏయ్, ఇండియా కల్చర్ కలిగిన అమ్మాయివి ఇటువంటి పనులు అంటూ ఒక రకంగా చూశాడు అభి. ఏం చేద్దాం, నాకు దొరికిన మొగుడు అమెరికా వాడు, మరి వారికి తగ్గట్టుగా నేను ఉండాలిగా. అదే మా హిందూ సాంప్రదాయ భార్యకు ఉండే మొదటి లక్షణం అంటున్న అక్షర వైపు అలాగే చూస్తున్నాడు. తనకెంతో ఇష్టమైన మోడ్రన్ డ్రెస్లో అక్షర మరింత మెరిసిపోయింది. ఏమిటి పదే పదే మీ చూపులు ఒక చోట ఆగిపోతున్నాయి అన్నది అక్షర కొంటెగా నవ్వుతూ. సిగరెట్ తాగితే అదేదో పెద్ద తప్పుగా అంటారట కదా, సాంప్రదాయం కలిగిన అమ్మాయిలు అని జోక్గా నవ్వుకునే వాళ్ళం మేము అన్నాడు అభి. మీకు తెలీదు, ఇండియా కల్చర్ అమ్మాయి అంటే సాంప్రదాయంగానూ ఉండగలదు, భర్తకు ఇష్టమైనట్లుగానూ కూడా నడుచుకోగలదు, మురిపించగలదు, అన్నీ మరిపించగలదు అన్నది అక్షర నవ్వుతూ. అభికి ఆ సిగరెట్ తాగుతూ వైన్ సిప్ చేయడం బాగా ఇష్టం. అయినా నీకు ఈ సిగరెట్ ఎక్కడిది అన్నాడు అభి. అవన్నీ చెప్పేవి కాదు అన్నది అక్షర. ఇంతలో అక్షర స్టైల్గా గ్లాసు, వైన్ సీసా కావాల్సినవన్నీ అక్కడ పెట్టింది. ఏ ఏమిటిది అక్షర అన్నాడు ఆశ్చర్యంగా అభిరూప్. ఏముంది, మీ మనసులో కోరికలు తీర్చాల్సింది మీ భార్య కదూ. భార్యాభర్తలు ఒకరి మనసులోని కోరికలు ఒకరు తెలుసుకొని అవి ఇతరులను ఇబ్బంది పెట్టనివిగా ఉంటే వాటిని తీర్చడంలో తప్పులేదుగా అన్నది అక్షర. నీకు అభ్యంతరం లేదా అన్నాడు అభి. మీకు మొహమాటంగా ఉందా నేనిక్కడ ఉంటే? లేకపోతే మీరు పబ్బుల్లో ఫేమస్ డాన్సర్స్ డాన్స్ చూస్తూ తాగడం అలవాటా అన్నది నవ్వుతూ అక్షర. అంతే, చాలా ఫాస్ట్గా బీట్స్ ఉండే హిందీ సాంగ్స్ పెట్టి చాలా అందంగా నాట్యం చేస్తూ ఉన్నది అక్షర. అభికి నిజంగానే తనకెంతో ఇష్టమైన ప్లేస్లో తన ఇష్టమైనట్లు ఆనందిస్తున్న భావన కలిగింది. అంతలోనే మధ్య మధ్యలో డ్రింక్ సర్వ్ చేస్తూ అక్షర చేస్తున్న డ్యాన్స్కి అభి మనసు మైమరచిపోయింది. నిజంగా అక్షర ఇంత అందమైన అమ్మాయి అని ఈ వెస్ట్రన్ డ్రెస్లో తెలుస్తుంది అని అనుకుంటూ ఆమె వైపు అలాగే చూస్తున్నాడు. డ్రింక్ సిప్ చేస్తూ ఆమె అందాన్ని కూడా సిప్ చేస్తున్నాడు కళ్ళతో. అభిరూప్ అభి తల వంచుకొని ఉన్నాడు. ఏమైంది అన్నది అక్షర. అతని గడ్డం పైకెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. ఆ కళ్ళల్లోని కోరిక అక్షర మనసుకు తెలిసింది. అంతే, అతని మనసుకు నచ్చినట్లుగా అతన్ని ప్రేమగా అభి అణువణువు కూడా స్పర్శిస్తూ ఒక భార్యగా మోడ్రన్ భావాలు కలిగిన భర్త కోరికను అదే తీరుగా అందంగా అలాగే తీర్చింది. అద్భుతమైన అనిర్వచనీయమైన ఆనందానికి గురయ్యాడు Abhiroop. Akshara I love you అంటూ ఆమెను హత్తుకొని వదలలేకపోయాడు అభి. ఏదైనా విషయం పూర్తిగా కావాలి మీకు, అన్నీ తెలుసు నాకు అంటూ అతని మనసును మైమరపిస్తూ అతని మనసు మరీ మరీ కోరుతున్న కోరికను తీరుస్తూ అతనిలో ఉన్న ప్రేమ మైకాన్ని చల్లార్చింది అక్షర. వెంటనే అభి ఒళ్ళంతా తుడిచి నీట్గా వేరొక డ్రెస్ వేసింది. తను కూడా స్నానం చేసొచ్చింది. ప్రతి విషయం పట్ల ఎంతో శ్రద్ధగా ఉంటుంది అక్షర. అందాన్ని ఎంత ఆనందంగా అందిస్తుందో శుభ్రత విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉంటుంది. అభిరూప్ని కుర్చీలో కూర్చోబెట్టి బెడ్షీట్, పిల్లో కవర్స్ అన్నీ మార్చేసి ఒక్క క్షణంలో అందంగా రెడీ చేసింది. అటువంటి విషయాల్లో కొందరి ప్రవర్తన అభికి నచ్చదు. కానీ అక్షర విషయంలో భలే ఆనందంగా అనిపిస్తుంది. అభి ముఖం చాలా అందంగా సంతోషంగా కనిపించింది అక్షరకు. కిందకి వెళ్ళి డిన్నర్ తీసుకొచ్చింది. తనే తినిపించింది. దెబ్బ తగిలింది కాలికి కదా, చేతులకు కాదు అన్నాడు అభిరూప్ నవ్వుతూ. అలసిపోయారు కదా పాపం, అందుకని సాయం అన్నది అక్షర నవ్వుతూ. ఆ కష్టం కూడా నీదే కదా అంటూ కొంటెగా నవ్వుతున్న అభి ముఖం వైపు చూసి సిగ్గుపడింది అక్షర. వేడి నీళ్ళల్లో క్లాత్ పెట్టి అతనికి శుభ్రంగా ఫేస్ తుడిచేసింది అక్షర. అభికి అక్షర అలా దగ్గరగా ఉంటేనే నచ్చుతుంది ఇప్పుడు. అలా మాటలతో నవ్విస్తూ, చూపులతో కవ్విస్తూ అతనిలోని మగ మహారాజుని అన్ని రకాలుగా సంతోషపరుస్తుంది అక్షర. ఆనందంగా నిద్రపోతున్న భర్త వైపు చూసి సంతోషంగా నవ్వుకుంది అక్షర. అక్షర అద్దంలో చూసుకుంటూ నేను నేనేనా మరొకసారి నవ్వుకుంది. కానీ ఆమె అంతరాత్మ ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలి అని ఒక్కసారి బాధపడింది. ఎందుకో అక్షర కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. నిద్రపోతున్న అభి గుండెల మీద ఉండి మన ఒప్పందం తీరిపోతే నన్ను ఒంటరిని చేస్తారా అని ప్రశ్నించింది. నిద్రలో ఉన్న అభి ఆమె చేతులతో చుట్టుకున్నాడు. అలా నిద్రపోతుంటే చిన్నగా ఆ చేతుల నుండి పక్కకు జరిగి అతని పక్కనే అతని గుండెల మీద చెయ్యి వేసి పడుకుంది. వెంటనే పైకి లేచి కట్టుకట్టిన కాలు కింద దిండు పెట్టి ఆ కాలు పక్కకు పడకుండా కూడా సపోర్ట్ పెట్టింది. అభి నుదుటి మీద ముద్దు పెట్టింది. అభి అంటూ అతని గుండెల మీద తల పెట్టుకుని అలాగే పడుకుంది. మీరు లేకుండా నేను ఇక ఉండలేను Abhi, I love you Abhi అంటూ అక్షర అభిరూప్ గుండెల మీద అలాగే నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం రోషన్ అతను భార్య నందనతో వచ్చాడు. వాళ్ళిద్దరూ రామచంద్ర గారిని పలకరించారు. ఆయన ఎంతో ఆప్యాయంగా మాట్లాడి వారికి కాఫీలు, టిఫిన్లు చూడమని పని మనిషిని పిలిచాడు. ఇంతలో అక్షర వచ్చింది.
ఆప్యాయంగా కౌగిలించుకుంది నందన. అక్షరను రోషన్ సంతోషంగా చూశాడు ఆ దృశ్యాన్ని. వదిన అంటూ సంతోషంగా రోషన్ వైపు చూస్తూ ఉంది అక్షర. బాబు రోహిత్ అత్త అంటూ అక్షర మీదకు దూకాడు. ఏరా తాతగారిని నానమ్మను వదిలి ఎలా వెళ్ళావు? మీ డాడీకి నిన్ను చూడకపోతే అసలు ఊరుకోదుగా ప్రాణం. అలాగే అత్తను మర్చిపోయావా అంటూ చక్కటి ప్రశ్నలు వేసింది అక్షర. నందన కళ్ళల్లో నీళ్లను గమనించింది అక్షర. ఏమో మీ పెద్దవాళ్ల పనులు ఎలా ఉంటాయో నాకేం తెలుసు అన్నాడు రోహిత్. అక్కడే ఉన్న రామచంద్రం గారితో సహా అందరూ నవ్వారు. వారికి స్నాక్స్, కాఫీ ఇచ్చి ఆ కార్యక్రమాలు అయిన తర్వాత వారిని పైకి తీసుకెళ్ళింది అక్షర. అభిరూప్ గదిలోకి వెళ్ళాలంటే రోషన్కి ఏదోలాగా అనిపించింది. పొరపాటున తన భార్య ముందు ఏదైనా ఒక మాట మాట్లాడితే తేలికగా ఉంటుంది అని నేను ఇక్కడే కూర్చుంటాను, తాతగారితో మాట్లాడుతూ ఉంటాను, మీరు వెళ్ళండి పైకి అన్నాడు రోషన్. నందనను తీసుకుని పైకి వెళ్ళింది అక్షర. ఆ ఇల్లు, ఆ వాతావరణం అందరూ కూడా బాగా నచ్చారు నందనకు. అభిని పలకరించిన తర్వాత వెనుక రూంలోకి తీసుకెళ్ళింది నందనను అక్షర. బాబు అభి దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మో కాలు మీద పడతాడేమో అంటున్న అక్షర మాటకు చూస్తాలే అక్షర, ఇబ్బంది పెడితే నిన్నే పిలుస్తాను వెళ్ళు అన్నాడు అభి. అభిరూప్ మాటలు చాలా నచ్చాయి రోహిత్కి. నేను మిమ్మల్ని అంకుల్ అనాలా అంటూ గడ్డం కింద చేయి పెట్టుకొని ఆలోచిస్తున్నట్లు ఉండి, కాదు మామయ్య అని పిలవాలి అని చెప్పారు డాడీ అన్నాడు రోహిత్. మామయ్య అని రోహిత్ పిలుస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది అభికి. తన దగ్గర ఎప్పుడూ ఉండే స్మాల్ ఫ్రిడ్జ్లో అమెరికన్ చాక్లెట్స్ తీసి ఇచ్చాడు. నువ్వు చాలా మంచివాడివి మామయ్య అంటే మరొకటి ఇచ్చాడు అభి. నువ్వు ఇంకా ఇంకా మంచివాడివి, కానీ ఇప్పుడు ఇచ్చేయవద్దు చాక్లెట్స్, వెళ్ళేటప్పుడు చాలా ఇవ్వు ఒకేసారి అని చెబుతున్న రోహిత్ వైపు చూసి తెగ నవ్వేశాడు అభి. నేను లేనప్పుడు అత్తని నువ్వు పెళ్లి చేసుకున్నావా అంటున్న రోహిత్ మాటలు ఆశ్చర్యంగా విన్నాడు అభి. నాలుగేళ్లవాడు ఎలా మాట్లాడుతున్నాడో, ఎంత తెలివి ఉంటుందో ఈ మధ్యన పిల్లలకు అని నవ్వుకున్నాడు అభి. అభి గాయపడిన కాలి కట్టు మీద చెయ్యి వేశాడు రోహిత్. నొప్పిగా ఉంటుంది రోహిత్ అన్నాడు అభి. నాకు తెలుసు నొప్పి పుడుతుందని, నాకు వేలికి దెబ్బ తగిలితే కట్టు కట్టారు, అప్పుడే చాలా నొప్పి. ఇక్కడ నీకు పెద్ద కట్టుంది కదా మామయ్య, నీకు మరింత నొప్పి. అత్త నీకు టాబ్లెట్ వేసిందా? నాకు అమ్మ అప్పుడు టాబ్లెట్ వేసింది మామయ్య అంటున్నా అంటున్న బాబు వైపు చూసి కొత్త పాత లేకుండా అన్నీ చూస్తూ ప్రతి విషయాన్ని అడుగుతూ ఆనందంగా నవ్వుతున్నాడు అభిరూప్. అన్నిటికన్నా పిల్లల మాటలే చక్కటి ఆహ్లాదాన్నిస్తాయి అని అర్థమవుతూ ఉన్నది అభికి. అక్షర నన్ను క్షమించాలి అంటున్న నందన మాటకు వదిన మిమ్మల్ని నేను క్షమించటమేమిటి అన్నది అక్షర.
అక్షర, డబ్బు శాశ్వతం కాదు, అనుబంధాలే శాశ్వతం. ఎంత ప్రేమ లేకపోతే మీరు ఇంత గొప్పింటి కోడలు అయినా కూడా మీ పుట్టింటి కోసం మీరు ఇంతలా త్యాగం చేయడం, కంపెనీ గురించి పట్టించుకోవడం ఎంత గొప్పతనం. అమెరికా వెళ్ళడానికి మీ బంగారు భవిష్యత్తుకి వచ్చిన అవకాశాలన్నీ కూడా నాకు తెలుసుగా అక్షర. అవన్నీ పోగొట్టుకొని అమెరికా వెళ్ళకుండా కేవలం సమయానికి కుటుంబనామా మునిగిపోకుండా కాపాడారు. సరైన నిర్ణయం తీసుకొని దారి మళ్లించావు అక్షర. నిన్ను చూసి నేనెంతో నేర్చుకోవాలి. నిజానికి మావి అంత పెద్ద కుటుంబాలు కాకపోయినా రావటమే ఎంతో ఆనందంగా, గర్వంగా అనిపించింది. కానీ ఆ డబ్బు పోయిన తర్వాత తెలియని నిరాశ, భయం ఆవహించాయి. ఆస్తి మొత్తం జప్తు చేసే పరిస్థితి వచ్చినప్పుడు నా భర్త చేతకానితనం వల్ల ఇలా జరిగింది అని భావించి కోపంతో వెళ్ళిపోయాను. ప్రేమ విలువ ఎంత తక్కువ తెలుస్తుంది. నీకు ప్రేమ ఉండబట్టే కదా కుటుంబాన్ని ఆదుకోవాలి అని నీ జీవితాన్ని పణంగా పెట్టావు. అలా ఆయన ప్రేమ ఎంతటిదో తెలుసుకోలేకపోయాను. ఇంటికి వెళ్ళిన నాకు ప్రతి విషయం గుర్తుకు వచ్చింది. నా అత్తగారు, మామగారు, ఆడపడుచు, భర్త అందరూ కూడా ఎంతో మంచివారు. వారిని అర్థం చేసుకోకుండా కేవలం డబ్బు ముఖ్యమనుకొని వెళ్ళిపోయిన నాకు కొద్ది రోజులకే పిచ్చి దిగిపోయింది. నాన్నగారు వాళ్లకు షేర్స్లో లాభం వస్తే నాన్న కాస్త సహాయం చేస్తే మేము గట్టెక్కుతాము అని అడిగితే అమ్మా నాన్నలు మాట్లాడుతూ కూతురుని కాపురానికి పంపించాక ఇక మీ కుటుంబ విషయాలతో మాకు సంబంధం లేదు. ఇప్పుడు నువ్వు బిడ్డతో సహా పుట్టింటికి వచ్చి మా దగ్గర ఉండిపోవడం కూడా ఒక రకమైన భారమే కదూ అని అమ్మా నాన్న ముఖం మీద చెప్పడం బాధగా అనిపించింది. ఉండబుద్ధి కాలేదు. ఆయనకు ఫోన్ చేశాను, తీయలేదు. కానీ భరించలేకపోయాను. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు అక్షర. బాబుని తీసుకొని తోడు ఎవరు రావాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి వచ్చేస్తాను అని కళ్ళనీళ్లు పెట్టుకుంది నందన. వదిన, నువ్వంటే ప్రాణం అన్నయ్యకు. నువ్వు లేకుండా అన్నయ్యలో ఒక రకమైన విరక్తి భావం పుట్టింది. ఒక్కసారిగా స్నేహాన్ని, ప్రేమను దూరం చేసుకుంటే ఎలా ఉంటుంది? ఏం చేసుకుంటాడో అని భయంతో బాధపడిపోయాను. అలాగే నాన్నగారు ఆరోగ్యం క్షీణించింది. అమ్మ భరించలేకపోయింది. అవన్నీ చూస్తున్న నాకు మతిపోయింది. ఇదంతా ఏమిటి? ఇటువంటప్పుడు ఏం చేయాలి? అందరూ ఒక్కసారి చచ్చిపోతే బావుండు అన్న భావాలు నా కుటుంబ సభ్యుల నోటి వెంట విని ఆశ్చర్యపోయాను. డబ్బు లేకపోతే, నష్టపోతే బ్రతకలేమా? కాలికి దెబ్బ తగిలితే మళ్ళీ లేచి నడుస్తాము. సముద్రంలో కెరటం ఒకసారి ఎగిసింది కదా అని అలసిపోతే అసలు ఆ సముద్రం దగ్గరికి ఎవరు వెళ్తారు? భయంతో ఎవ్వరూ వెళ్ళరు. ఆ మౌనం భరించగలమా? అలా నా మనసులోని ఆలోచనలు స్తంభించిపోయాయి. అనుకోకుండా అదృష్టంగా నాకు అభిరు ఇటువంటి అవకాశం ఇచ్చారు. ఆ క్షణంలో దేవుడిలా కనిపించారాయన.
అని చెప్పింది అక్షర. అన్నీ వింటున్న అభికి ఒక రకంగా అనిపించింది. ఇన్ని ఆలోచనలు ఉంటాయా? కుటుంబంలో వ్యక్తుల పట్ల ఇంత ప్రేమ ఉంటుందా? వారి కోసం తన జీవితాన్ని, తనకున్న జీవిత లక్ష్యాన్ని వదిలి వేరే వైపుకు తిప్పుకుందా అక్షర తన జీవితాన్ని అని ఆలోచిస్తున్నాడు అభి. మరి ఒప్పందం అంటున్న నందన మాటకు అక్షర మాట్లాడకుండా ఉండిపోయింది. చూద్దాం వదినా, అంతా భగవంతుడి దయ. ఇప్పుడు జరిగిన విషయం నేను కలలో కూడా అనుకోనిది. జరగబోయే విషయం కూడా భగవంతుడి మీదే ఆధారపడి ఉంటుంది. అది నేను నమ్ముతాను. అంతేకాని జరగబోయే ముందే ఆలోచనలు నేను చేయలేను అంటున్న అక్షర వైపు అలాగే చూసింది నందన. నీ కళ్ళల్లో నీ భర్త పట్ల ప్రేమ అన్నీ తెలుస్తున్నాయి. ఒకవేళ అంటున్న నందన మాటను వద్దు వదిన, అలా అడగొద్దు, నేను భరించలేను. ఆయన మీద నాకు కొండంత ప్రేమ ఉంది. ఆయనకు నా మీద ప్రేమ రవ్వంత ఉండి నన్ను అనుగ్రహిస్తారు. లేకపోతే ఏమిటో తర్వాత అదంతా దైవాధీనం. అవన్నీ ఆలోచిస్తే నేను ధైర్యంగా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను అని చెప్పింది అక్షర. అన్నీ వింటున్న అభి బాబు తన పొట్ట మీద కూర్చొని స్వతంత్రంగా చాక్లెట్ తింటూ నువ్వు చాలా మంచివాడివి అంటుంటే ఇంకా నవ్వుకున్నాడు అభి. బయటకొచ్చిన అక్షర అయ్యో మామయ్యకు నొప్పి తగులుతుందమ్మా అన్నది. లేదక్షర, పసివాడు వీడు చాలా క్యూట్గా ఉన్నాడు, మాటలు ఎంత బాగున్నాయో. అవును డాడీ రాలేదా రోహిత్ అన్నాడు అభి. డాడీ వచ్చారు, అక్కడ చాలా పెద్దవారు, మా తాతగారు లాంటి తాతగారు ఉన్నారుగా, ఆయనతో మాట్లాడాలి కదా ముందు అన్నాడు రోహిత్. ఇండియన్ కల్చర్ అనుకుంటాము కానీ చిన్నతనం నుండి పెద్ద చిన్న గౌరవాలు నేర్పించే ఇళ్ళల్లో పిల్లలు ఎంత ముద్దుగా బాధ్యతగా మాట్లాడతారు. నిజంగా ఆశ్చర్యంగా ఉండే విషయాలు అని అర్థమవుతుంది. అక్షరని చూస్తే చాలు ఆ ఇంటి పెంపకం ఎలా ఉంటుందో తెలిసిపోతుంది అని అనుకోకుండా ఉండలేకపోయాడు అభి. రోహిత్ నాన్నగారిని పిలువు అని చెబుతున్న అభి వైపు చూసి నందన నేను పిలుస్తాను అన్నది. ఎందుకు, నేను పిలుస్తాను వదినా, కూర్చోండి అంటూ అన్నయ్య ఒకసారి పైకిరా, మీ బావగారు పిలుస్తున్నారు అని చెప్పింది అక్షర. అక్కడ రామచంద్రం గారి దగ్గర కూర్చుని మాట్లాడుతున్న రోహిత్కి ఇంతసేపైనా తనను పిలవలేదు అన్న బాధ కలిగింది. తనకు అభిని చూడాలని అనిపిస్తుంది. కానీ మాటలతో ఏమంటాడో అని భయంతో అలా ఉండిపోయాడు పాపం. పైకి వచ్చిన రోషన్ అభిని పలకరించాడు. అభి ఎంతో ముచ్చటగా మాట్లాడుతున్నాడు. అభి ముఖంలో అంతకు ముందు ఉన్న గర్వము, లెక్కలేనితనము, నిర్లక్ష్య భావాలు ఏమీ కనిపించలేదు రోషన్కి. మార్పు వస్తుంది, అక్షర జీవితం నూరేళ్లు సంతోషంగా ఉండాలి అని అనుకున్న రోషన్కి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. భగవంతుడా, చెల్లెలు మా కోసం ఇటువంటి నిర్ణయం తీసుకుంది. తన జీవితాన్ని మాత్రం నట్టేట్లో ముంచకు, అదే చాలు అనుకుంటున్న రోషన్ కళ్ళలోని భావాలు అభికి ఏదోగా అనిపించాయి. తప్పు కదూ, భార్య అన్నను ఇష్టం వచ్చినట్లు మాట్లాడొచ్చా? తను ఏదంటే అది మాట్లాడాడు పార్టీలో. అవన్నీ గుర్తొచ్చినట్లున్నాయి. అందుకే పైకి రాలేకపోయాడు. పిలిచే వరకు రాలేదు. అభిమానం ఎక్కువ ఇండియా కల్చర్ ఉన్నవారికి అని అనుకున్నాడు. రోహిత్ కూర్చోండి అన్నాడు అభి ప్రేమగా. మామయ్య చాలా మంచివాడు డాడీ, కూర్చో, నీకు కూడా చాక్లెట్లు ఇస్తాడు, మంచివాడు అని మళ్ళీ అను, రెండు చాక్లెట్లు ఇస్తాడు మామయ్య అంటున్న రోహిత్ మాటలకు అందరూ నవ్వేశారు. తప్పు రోహిత్, అలా అనకూడదు అన్నాడు రోషన్. తప్పేముంది రోషన్, పెద్దవాళ్ళకి ఏమీ తెలియక ప్రవర్తిస్తాం, కానీ పిల్లలు తెలివిగా ఉంటున్నారు అన్న అభి మాటలు ఎంతో హాయిగా అనిపించాయి అక్కడున్న అందరికీ. రామచంద్రం గారు నవ్వుతూ పైకొచ్చారు. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.